హాంకాంగ్లో యాగీ తుపాను బీభత్సం సృష్టించింది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ విభాగం ఎనిమిదో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. యాగీ తుపాను ధాటికి గంటకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినట్లు అధికారులు తెలిపారు. తుపాను కేంద్రం వద్ద ఈ వేగం రెండు వందల యాభై కిలోమీటర్లుగా ఉన్నట్లు వెల్లడించారు. తీవ్ర గాలులతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఎడతెగని వర్షాల నేపథ్యంలో బ్యాంకులు, పాఠశాలలు, ట్రేడింగ్ సంస్థలు మూతపడ్డాయి. సుమారు వంద విమాన సర్వీసులు రద్దు చేశారు. పదుల సంఖ్యలో భారీ వృక్షాలు నేలకొరిగాయి.